Eluru జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోటలో వెలచి ఉన్న రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన కొల్లేరు కొల్లేటి పెద్దింట్లమ్మగా పేరుగాంచిన అమ్మవారిని ఇక్కడి ప్రజలు వడ్డీ కులస్తుల వారు పిలుచుకునే అమ్మవారి జాతర మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. శ్రీ పెద్దింటమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమై పదమూడు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు పదిహేను రోజులు జరుగుతాయని, పది మూడు రెండు వేల ఇరవై ఐదున జలదుర్గ గోకర్ణేశ్వర స్వామి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుందని ఆలయ అధికారులు తెలిపారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా పూర్తి ఏర్పాటు చేశామని, భక్తులు అమ్మవారిని తొందరగా దర్శించుకుని వెళ్లేందుకు క్యూ లైన్లు ఏర్పాటు చేశామని ఆలయ అధికారులు తెలిపారు. కొల్లేరు పెద్దలు అమ్మవారిని దర్శించుకుని లాంఛనంగా ఉత్సవాలను ప్రారంభించారు. ఈ ఉత్సవాల్లో కూటమి నాయకులు బలే యేసురాజు, కొల్లి బాబీ, సుబ్బరాజు, తోట లక్ష్మి, బాలాజీ, జల్లూరు వెంకన్న, పూర్ణ గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
మండలం కొల్లేటికోట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పెద్దింట్లమ్మవారి దేవస్థానంలో ఈ రోజున అనగా ది ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదో తేదీ శనివారం, అంటే స్థిరవారం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషములకు జాతర మహోత్సవం ప్రారంభమైంది. మొట్టమొదటిగా.
తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగు జరుగు ఏర్పాట్లలో భాగంగా అన్ని డిపార్ట్మెంట్లు సహాయ సహకారాలతో భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసాము, ఏర్పాట్లు కూడా చేసాము. అలాగే త్రాగునీరు, చ చలువు పందిళ్ళు, అలా క్యూ లైన్స్ ఇవన్నీ కూడా చేసాము. అలాగే పది పది మూడు ఇరవై ఇరవై ఐదో తేదీన జలదుర్గ గోకర్ణేశ్వర స్వామివారి కళ్యాణం జరుగుద్ది. అలాగే పదమూడు మూడు ఇరవై ఐదవ తేదీన అమ్మవారితో తెప్పోత్సవం సాయంత్రం జరుగుతుంది. కావున యాభై మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఎండబారిన పడకుండా చలువ పందులు కానీ, క్యూ లైన్స్ కానీ, వాటర్ ప్యాకెట్స్ కానీ దాతల సహాయంతో ఏర్పాటు చేశామండి.
మా కొల్లేటి ప్రాంతానికి విలువేల్పైన మా శ్రీ కొల్లేటి పెద్దింట్లమ్మ తల్లి ఉత్సవాలకు ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ సంతోషంగా ఎన్డీఏ కూటమి అందరూ కలిపి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ రావాలని ఇక్కడ ఉండే ప్రతి దాంట్లో ఇక్కడ కోనేరు కానీ, రోడ్లు కానీ, అలాగే భక్తులు రావడానికి ఉండే వసతులు కానీ అన్నీ కల్పించడం జరిగింది. ఇవన్నిటికి కారణం ఒకటే, మాకు కొల్లేరు ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఇక్కడ ఉండే ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ మాకు పూర్తిగా సహకరించి ఈ గుడిని అభివృద్ధి చేయడానికి కూడా వాళ్లే ముందుండి చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి విలేజ్ నుంచి ఎక్కడి నుంచి వచ్చినా భక్తులందరికీ ఇక్కడ మేము సౌకర్యం కల్పిస్తాం. మా గ్రామాలు కూడా పూర్తిగా బాధ్యత తీసుకుని చేసి పెడతాం. పదమూ పదో తారీఖున మాత్రం తప్పనిసరి అన్ని విలేజ్ల నుంచి రండి, ఇక్కడ ప్రభ జరుగుతుంది కాబట్టి ప్రభోత్సవానికి తప్పనిసరి అన్ని గ్రామాల నుంచి రావాలని.
ఈరోజు కొల్లేరు ప్రాంత ప్రజల ఇలవేల్పు శ్రీ కొల్లేటికోట శ్రీ పెద్దింట్లమ్మవారి జాతర ఘనంగా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు పెద్దలు స్థానిక శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ అధికారులు కానీ అదేవిధంగా ఎన్డీఏ కూటమి నాయకులు కానీ ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఎప్పుడు లేని విధంగా జాతరలో వచ్చేటువంటి భక్తులకు రహదారి అస్తవ్యస్తంగా ఉంటే దాన్ని ఆలపాటి నుంచి వచ్చేటువంటి రోడ్డును కూడా తారు రోడ్డుగా వేయడం కూడా జరిగింది. అదేవిధంగా కొల్లేటికోట గ్రామంలో సుమారు మన ఎమ్మెల్యే గారి చొరవతో కోటి పద్దెనిమిది లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణం కూడా చేస్తా ఉన్నాం. అదేవిధంగా మన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారి యొక్క ఆర్థిక సహాయంతో ఆయన ఆయన ఎంపీ నిధుల నుండి పది లక్షల రూపాయలతో రోడ్డు వేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈ జాతరలో వచ్చేటువంటి భక్తులకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించాలని పెద్దలు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు, అదేవిధంగా పుట్టా మహేష్ గారి యొక్క ఆదేశాలతో ఇక్కడ వచ్చేటువంటి భక్తులకి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు గ్రామస్తులు అదేవిధంగా ఎన్డీఏ నాయకులు ఆలయ అధికారులతో కలిసి పర్యవేక్షించి.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్ తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
డెబ్బై ఐదు మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు ఇరవై ఐదు మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటివరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.